జంగిల్పూర్ అటవిలో చిన్నపాటి కలవరము మొదలైంది. యువరాజు సింహు, తన స్నేహితులు చిరుతపులి, జిరాఫీ, కోతి మరియు కుందేలు నదికి ఆవల ఉన్న మాయా గుహ గురించి విన్నారు. ఆ గుహలో ఓ విలక్షణమైన మాణిక్యం దాగి ఉందని పురాణాలు చెబుతున్నాయి. అది నిజమేనా? అనుమానంగా అడిగాడు చిరుత. తెలుసుకోవాలి, ఉత్సాహంగా అన్నాడు కోతి, చెట్లపై కదులుతూ. తమ ప్రయాణం మొదలైంది. ముందు వారు పెద్ద ఏనుగును కలిసి అడవిలో దారి చూపించమని కోరారు. అది వారి నమ్మకాన్ని పరీక్షించేందుకు ఓ బుద్ధి పరీక్ష వేసింది. తెలివిగా సమాధానం చెప్పి వారు ముందుకు సాగారు. అలా వెడుతుండగా భయంకరమైన పాములు, మాయగుంతలు, ఎడతెరిపి లేని వర్షం, ఎన్నో సవాళ్లు ఎదురయ్యాయి. చివరకు వారు గుహను చేరుకున్నారు. లోపల ప్రవేశించగానే ముదురు వెలుగు వ్యాపించి మాణిక్యం ప్రకాశించింది. అది కేవలం సంపద కాదు, అది సత్యం, ధైర్యం కలవారికే లభించే జ్ఞానమణి. ఆ అద్భుతాన్ని చూసి అందరూ హర్షించారు. నిజమైన ధనం మన సామర్థ్యం, ఐక్యత అని సింహు గర్జించింది. అలా జంతు స్నేహితులు కొత్త అనుభవాలతో తిరిగి తమ రాజ్యంలోకి చేరుకున్నారు.